గత నాలుగు రోజులుగా దిగివస్తున్న బంగారం ధర మళ్లీ పెరిగింది. దేశీయ మార్కెట్లో డిమాండ్ పెరగడంతో తులం బంగారం ధర రెండు వందల డెబ్బై రూపాయలుగా ఎగబాకింది. దీంతో హైదరాబాద్ లో ప్యూర్ గోల్డ్ టెన్ గ్రామ్స్ ధర లక్ష ఒక వెయ్యి ఐదు వందల ఇరవై రూపాయలుగా పలుకుతుంది. పెళ్లిళ్ల సీజన్ ప్రారంభం కావడంతో బంగారు ఆభరణాలకు డిమాండ్ పెరిగిందని గోల్డ్ వ్యాపారులు చెబుతున్నారు. ఇక గత నాలుగు రోజులుగా దిగివస్తున్న బంగారం ధర మళ్లీ పెరిగింది. దేశీయ మార్కెట్లో డిమాండ్ పెరగడంతో తులం బంగారం ధర రెండు వందల డెబ్బై రూపాయలకు ఎగబాకింది. దీంతో హైదరాబాద్ లో టెన్ గ్రామ్స్ ప్యూర్ గోల్డ్ లక్ష ఒక వెయ్యి ఐదు వందల ఇరవై రూపాయలుగా ఉంది. అలాగే పెళ్లిళ్ల సీజన్ ప్రారంభం కావడంతో బంగారు ఆభరణాలకు డిమాండ్ పెరిగిందని గోల్డ్ వ్యాపారులు చెబుతున్నారు.